అందుకే కాశీపట్టణం వచ్చిన వాళ్ళు బోలెడన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. దాన్ని పరిష్కరించేశారు. అలా బెంగ పెట్టుకోకండి అని చెప్పడానికి. కాశీ వెళ్ళి గంగలో స్నానం ఎన్ని మాటలు చేయాలండి? కాశీ వెళ్ళి విశ్వనాథుడి దర్శనం ఎన్ని మాటలు చేయాలండి? గంగలో స్నానం చేసి కేదారేశ్వరుణ్ణి చూస్తే చాలా, విశ్వనాథుణ్ణి కూడా చూడాలా? చూసేసి వచ్చేస్తే చాలా, ఇంకేమైనా చెయ్యాలా? బోలెడన్ని ప్రశ్నలు, ఎన్ని ప్రశ్నలు, అన్ని ప్రశ్నలకి జవాబు చెప్పారు. కాశీపట్టణం గురించిన వైభవాన్ని చెప్తూ ఇక్కడికొచ్చి ఏం చెయ్యాలో చెప్పారు. చెప్తూ అన్నారు, చక్రవాక పరీత సమస్త భూచక్రమునందు పుణ్యపదము కాశీ. కాశికాపట్టణ పుణ్యతీర్థ సమితియందు సారంబు జహ్నుకన్య. జహ్నుకన్యాతీర్థ సమితియందు కడుపెద్ద మణికర్ణికా హ్రదంబు. మణికర్ణికా హ్రద మజ్జనము కంటెను విశ్వనాథు దర్శనమధికము. జగత్పతి కంటే కైవల్య విభుని కంటే కాలకంఠుని కంటే ముక్కంటి కంటే త్రిభువనములయందు తీర్థములు మోక్షములు దైవములు లేవు. సత్యమింకను సత్యంబు సంయమీంద్ర. ప్రతిజ్ఞ చేసి చెప్పాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు అగస్త్య మహర్షితో చెప్పాడు. కాశీపట్టణంలో వరుసక్రమం చెప్తున్నాను విను అంటూ ఆయన అన్నాడు, చక్రవాక పరీత సర్వం సహా భూమండలమునందు పుణ్యపదము కాశీ. ఈ సమస్త బ్రహ్మాండముల యందు అపారమైనటువంటి పుణ్యమును ఇవ్వగలిగినటువంటి ఏకైక పవిత్ర ప్రదేశము కాశీ ఒక్కటే. ఇక ఏదైనా కాశీ తర్వాతే. కాశీ కన్నా అని కానీ కాశీతో పోల్చడం కానీ ఇక ఏ క్షేత్రమునకు సాధ్యము కాదు, లేదు పోలిక. అంత గొప్పది కాశీ. కాబట్టి చక్రవాక పరీత సర్వం సహా చక్రమ భాగంబునందు పుణ్యపదము కాశీ. మళ్ళీ ఈ కాశికాపట్టణ క్రోశ పంచక తీర్థ సమితియందు సారంబు జహ్నుకన్య. ఈ కాశికాపట్టణం ఉందే, ఈ కాశికాపట్టణం పంచక్రోశముల మధ్యలో ఉంటుంది. 5 క్రోశముల వరకు కాశీ. ఈ 5 క్రోశములు దాటి వెళ్ళిపోమన్నాడు వ్యాసుణ్ణి. ఈ 5 క్రోశముల మధ్యలో ఉన్నది ఏదుందో అది కాశికాపట్టణం. ఈ కాశికాపట్టణానికి తలమానికమైనటువంటి ఒక హారము వంటిది గంగ. ఇది సమస్త తీర్థ సారంబు జహ్నుకన్య, జహ్ను మహర్షి యొక్క కుమార్తె జాహ్నవి గంగ. గంగ అసలు మీరు ఎక్కడెక్కడికి వెళ్ళి ఏ తీర్థాల్లో స్నానం చేద్దామనుకుంటున్నారో ఆ తీర్థములన్నిటి యొక్క సారము గంగ ఎందు.
కాబట్టి సమస్త తీర్థ సారంబు జహ్నుకన్య. మళ్ళీ ఈ జహ్నుకన్యా తీర్థ సముదాయకమునందు కడుపెద్ద మణికర్ణికాహ్రదంబు. మళ్ళీ ఈ గంగానదికి ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ప్రవహిస్తోందో, ఒక్క కాశీయే కాదు కదండి, హరిద్వారం అన్నీ కూడా పెడుతుంది. ఎక్కడో పుట్టి సముద్రం వరకు వెళ్ళేటటువంటి గంగానది యొక్క తీరమునందు వెలిసినటువంటి అనేకమైన తీర్థములలో కడుపెద్ద, పెద్ద కాదు, చెప్పడానికి లెక్క పెట్టడానికి వీలు లేనంత పెద్ద తీర్థం మణికర్ణిక. ఆ మణికర్ణికా స్నానంతో పోల్చడం ఇక లోకంలో ఏ తీర్థానికి సాటి కాదు. మణికర్ణికా తీర్థ స్నానంతో పోల్చి మీరు ఏ స్నానాన్ని చెప్పలేరు. ఎక్కడ చేసిన స్నానం మణికర్ణికా తీర్థ స్నానము కన్నా గొప్పది కాదు, కాదు, కాదు. బ్రహ్మాండం మొత్తం మీద మణికర్ణికా తీర్థ స్నానమే గొప్పది. కాబట్టి జిహ్ను కన్యాతీర్థ సముదాయకమునందు కడుపెద్ద మణికర్ణికాహ్రదంబు. అటువంటి మణికర్ణికలో స్నానం చేస్తే ఇక చెప్పక్కర్లేదు. మణికర్ణికా తీర్థ మజ్జనము కంటెను వెళ్ళి చెంబుతో నీళ్ళు పోసుకోవడం కాదు, మణికర్ణికలో తల మునిగేటట్టుగా ఎవడు మునిగాడో అటువంటి మజ్జనము కంటెను విశ్వనాథు దర్శనమధికము. విశ్వనాథ శివలింగాన్ని ఇలా రెండు కళ్ళతో కాదు అని చూసి వెళ్ళిపోతే చాలు, సకృదీక్షణమున సంభవించు. ఇలా ఆయన్ని చూశాయో కన్నులు, కోట్ల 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 జన్మల తరువాత జీవుడు శరీరానికి పరమేశ్వరుడిచ్చిన కన్నులతో విశ్వనాథలింగాన్ని చూడగలుగుతాడు. ఆయన శివలింగాన్ని చూసినా ముట్టుకున్నా చెంబుడు నీళ్లు పోసినా ఆ జీవుడు తరించిపోయాడని గుర్తు, ఈశ్వరుడికి దగ్గర పడిపోతున్నాడని గుర్తు. కాబట్టి విశ్వనాథు దర్శనం అధికము.